అందరికీ నమస్కారము. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటాను. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి మంగళవారం ఉదయం వీడియో. నేను కొన్ని కొన్ని పనులు చేస్తాను, అవన్నీ మీకు చూపిద్దామని వీడియో తీసినాను. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత కొంతసేపు యోగా చేసుకున్నాను. కొంతసేపు ఇంకా దేవాలయానికి వెళ్తా కదా, దుర్గమ్మ గుడికి వెళ్ళినా మంగళవారం కదా, అక్కడ కొంతసేపు ధ్యానం చేసుకొని వద్దాం, లేదంటే కొంతసేపు చదువుకున్నాం అనేసి అక్కడే చదువుకున్నాం అనేసి అనుకున్నాను. మళ్ళీ అంతా పైన అంతా చెత్తలు నూకేసి మాప్ పెట్టేస్తాను. రోజు ప్రతిరోజు ఆ విధంగా స్టిక్ ఒక్కసారి తుడుచుకొని పెడతాను. ప్రతి గురువారము ఆ రోజు వచ్చేసి బాగా నీళ్ళు వేసేసి ఉప్పు పసుపు వేసేసి ఇండ్లంతా మాప్ పెట్టేస్తాను. ఎందుకంటేనే మనకేమన్నా చెడు అనేది ఇంట్లో ప్రవేశిస్తే ఆ విధంగా ఇండ్లు కడగడం వల్ల, ఉప్పు పసుపు వేసుకొని కడగడం వల్ల ఇంక మంచిది, ఇంకా బ్యాక్టీరియాలు కానీ రావు అని పెద్దోళ్ళు చెప్తారు కదా. అందుకు నేను ఆ విధంగా ప్రతి బేస్తువారము, గురువారము అంటారు, కొంతమంది బేస్తువారం అంటారు, ఆ విధంగా నేను ఇండ్లంతా మాప్ పెట్టుకుంటాను. ఇది వచ్చేసి ఊరికే స్టిక్ తుడిసేసి ఇంకా వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ కానీ ప్ర చిన్న డస్ట్ ఉంటుంది, ప్రతిరోజు శుభ్రం చేయాల్సిందే. రెండు రోజులకు ఒకసారి అయినా శుభ్రం చేయాల్సిందే. ఎవరు పీకే వాళ్ళు ఏం లేరు, కానీ డస్ట్ చిన్నది వస్తూ ఉంటుంది. ఇంకా అదంతా శుభ్రం చేసుకోకుంటే ఇబ్బంది కదా మనకు. ఆ విధంగా ఇంకంతా ఒక క్లాత్ తీసుకుంటాను, ఒకటి డ్రై క్లాత్ పెట్టుకుంటాను అక్కడే డ్రెస్సింగ్ టేబుల్ లోపలే పెట్టేసింటా డ్రెస్సింగ్ టేబుల్కు. ఇంకా అవన్నీ తుడిచేసి పెట్టేస్తా అంట. అవన్నీ ఆ విధంగా తుడుస్తాను క్లీన్గా. ఇంకా మా వారు నిద్ర లేసినారు, సరే అండి మీరు బ్రష్ చేసేయండి, నేను స్నానం చేసేసి వస్తాను అని చెప్పినాను. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ తుడిసేసి అంతా క్లీన్గా ఎక్కడొక్కడ సర్దేసి, మనము దువాన్లు దూకుంటాం కదా, ఇప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ చూపిస్తాను కాబట్టి చెప్తాను. దువాన్లు ఎప్పుడు అప్పుడంట క్లీన్ చేసుకుంటే మనకు జ్యేష్ఠాదేవి అనేది ఆ దువాన్లో నుంచి కానీ వస్తుందంట. మనము కుబేర ముగ్గు ఏ విధంగా వేసుకుంటానో మీకు చూపిస్తాను. ఇంకా కిందికి వచ్చేసి మాప్ పెట్టేసి స్నానము అంతా అయిపోయింది. స్నానం చేసిన తర్వాతే తులసికోట దగ్గర ప్రతిరోజు వేసుకుంటా. ఫస్ట్ ఆ విధంగా ఏ ముగ్గన్నా వేయి ఫస్ట్ ముందర ఆ విధంగా వేసేసి ఫస్ట్ చిన్న గెర్రి, మళ్ళీ రెండు లైన్స్ వచ్చేసి కొంచెం పొడవుగా వేసుకునేది నేను చూపిస్తానని చూడండి, క్లియర్గా చూపిస్తాను. ఆ విధంగా వేసుకునేది. ఇంకా ఆ విధంగా ఒక్కొక్కటి నిదానంగా చూడండి, ఒక్కటికి రెండు సార్లు మళ్ళీ వెనక్కిపోయి వీడియోలో కావాలంటే చూడండి, చాలా ఈజీగా నిదానంగా చూపించినాను. ఈ విధంగా వేసుకోండి.
ప్రతి మంగళ శుక్రవారాల్లో కుబేర ముగ్గు వేసుకుంటేనా చాలా మంచిది. అంటే తొక్కని చోటే వేసుకోవాలా. పూజా మందిరంలోనూ తులసి కోట దగ్గర మనం ఎవరు తొక్కరు అనుకుండే చోటే వేసుకోవాల ఈ ముగ్గు. కానీ మధ్యలో కుబేర ముగ్గేసి నాలుగు పక్కల ఈ విధంగా ఇలా తులసి కోట దగ్గర కానీ పూజా మందిరంలో కానీ ఆ విధంగా వేసుకోవాలా. మళ్ళీ గుమ్మం దగ్గర వచ్చేసి ఉత్త కుబేర ముగ్గేసేసి దానిపైన దీపారాధన చేయొచ్చు. కుబేర ముగ్గుకు పసుపు కుంకాలు ఏ విధంగా నింపాలో కానీ ఇదిగో చూపిస్తానని చూడండి. లోపల ఉంట నాలుగు నాలుగు గడియలకు మటుకొచ్చి కుంకుమ నింపల్లా, మిగతా మొత్తం వచ్చేసేసి పసుపుతో నింపల్లా. కుబేర ముగ్గు పూర్తిగా అంటే ఈ విధంగా వేస్తారు. ఇప్పుడు వచ్చి మనం కలర్స్ అవన్నీ ఉంటాయి, తులసికోట దగ్గర కలర్స్ వేద్దామనేసి వేస్తారు. ఇట్లా మంగళవారాలు శుక్రవారాలు దే పూజా మందిరంలోను ఈ విధంగా వేసుకుంటాను. ఆ పసుపు వచ్చేసి చుట్టూ వేయాల, మధ్యలో ఉంటుంది చూడండి డైమండ్ షేప్ ఉంటుంది. ఆ డైమండ్ షేప్లో కుంకుమ వేయాల. మీకు బాగా చూపిస్తున్నాను క్లియర్గా, ఒకటికి రెండు సార్లు చూసుకోండి ఈ కుబేర ముగ్గు. రానోళ్ళు వచ్చినోళ్ళ గురించి నేనేం మాట్లాడలేదు, పాపము రానోళ్ళు ఉంటారు కదా పిల్లలకి, ఈ కాలం పిల్లలకు పాపము తెలియదు, కొత్తగా పెళ్ళి అయి ఉంటుంది, వివాహం అయి ఉంటుంది, వాళ్ళకు తెలియదు, వాళ్ళ కోసం చూపిస్తాను. తెలిసిండే వాళ్ళకు తెలిసి ఉంటుంది. ఈ విధంగా కుబేర ముగ్గేసుకొని దాంట్లో దీపారాధన మనం పెట్టుకుంటేనా మనకు మనం ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవి మనకు అనుకూలంగా ఉండేటివి చేసుకుంటా మనం మంచిగా ఉంటేనా ఆ విధంగా సాధ్యమున్నంత వరకు ఎక్కువ మాట్లాడుకోకుండా పూజ చేసిన రోజు ఉంటాను. మరి దీపారాధన చేసినప్పుడు కానీ మనం ఎక్కువ ఎవరితోనూ మాట్లాడకూడదంట. దీపారాధన అయిపోయిన తర్వాతే మాట్లాడాలా. దీపారాధన చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడుకోకుండా ఉండాలా. ఇంక అప్పటికి సెవ ఏడు గంటలు అయింది. ఏడు గంటలకు ఇంకా మా వారు బయలుదేరుతా అన్నారు. అప్పుడు కొంచెం వీడియో తీసి పెట్టేసి వెళ్ళి బయలుదేరండి అంటే అప్పుడు బయలుదేరుతా అన్నాడు. ఇంక సరేలే నేనే ఇవన్నీ ముగ్గులన్నీ వేసిండేటివి వచ్చేసి తీద్దామనేసి తీస్తాను నన్ను వీడియో. ఇంకా ఈ విధంగా మంగళవారం రోజు గుమ్మాలు రెండు కడుక్కున్నాను. బాగా గుమ్మాలకు పసుపు పట్టించేసి కుంకుమ పెట్టేసి ఆ విధంగా కుబేర ముగ్గు ఆ పక్క ఇటు సైడ్ కానీ వేసుకుంటాను. పిల్లోళ్ళు అదే పనిగా తుడిపేసి ఇంకా ఉప్పు నిమ్మకాయ కానీ పెడతా అంటే అప్పుడు ఒకసారి ఏమైంది అనుకున్నావు, దీపారాధన చేసింటే ప్రమదలో ఎత్తకపోయినారు ఎవరో ఇత్తల దీపారాధనలు తూర్పు వైపు. అందుకనేసి నేను అటు సైడ్ ఉరికే ముగ్గు పెట్టేసి పూలతో అలంకరించి నమస్కారం చేసుకొని ఊదికడ్డి ఊదికడ్డీలు అంటారు కదా, అగరబత్తీలు అంటారే, అది స్వామి వినాయకుడు పంచముఖ ఆంజనేయ స్వామి వినాయకుడు జిష్టి జిష్టి గణపతి అంటారే, ఆ వినాయకుడు ఉన్నారు కదా అటు తూర్పు గుమ్మాన, ఆ గుమ్మాన పెట్టుకుంటాను. ఈ విధంగా మంగళ శుక్రవారాల్లో ఇట్లా మనకిష్టం బాగా మనకు నచ్చిన ముగ్గులు వేసుకొని లక్ష్మీదేవిని ఆవాహనం చేసుకుంటే మనకు అన్ని పనుల్లోనూ మంచి జరుగుతుంది. మనం ఇలా చేసుకుంటూ పోతా అంటే అన్ని పనుల్లోనూ మనకు మంచి జరుగుతుంది. ఒక్కరోజు రెండు రోజులు చేస్తానే మనకు మంచి జరగమంటే జరగదు. చేస్తూ ఉండాల, చేస్తా అంటే తప్పకుండా మనకు మంచి జరుగుతుంది. బ మనుషులు నమ్మకుండా భగవంతుని నమ్మి భగవంతుని పాదాలు పట్టుకొని మనము ప్రతి ఒక్కటి భగవంతునికి చెప్పుకొని, ఆయనకు తెలియదంటూ ఏం లేదు. కానీ మనం చెప్పుకుంటాం కదా, భగవంతుని చూస్తానే ఆయన దగ్గరికి పోతానే మనకు కొంతమందికి బాధ ఎక్కువైతే కన్నీళ్ళు వస్తాయి, బాధ అంతా చెప్పుకుంటాం. ఆ విధంగా భగవంతునికి చెప్పుకుంటే ప్రతి పనిలోనూ విజయమే సమకూరుతుంది. మానవులను నమ్ముకొని చెప్తే మనకి మన కుటుంబ పరువే పోయేది. కొంతమంది ప్రతి విషయము బయట వాళ్ళకి చెప్తారు. కొన్ని విషయాలు చెప్పేటివి ఉంటాయి, కొన్ని విషయాలు చెప్పని ఉంటాయి. అన్నీ చెప్పొద్దండి. భగవంతునితో ప్రతి విషయం చెప్పుకోండి, మనకు అన్నీ మంచి జరుగుతాయి. కానీ మన వల్ల ఎవ్వరికి చెడు జరక్కోకుండా చూసుకోండి ఏ విషయమైనా కానీ. ఇంక ఈ విధంగా పూజ అంతా అయిపోయింది. మంగళవారం కదా, ఇంకా నేను దుర్గమ్మ గుడికి వెళ్తా ప్రతి మంగళవారము. ఒక మంగళవారం అబ్బకోకుండా మరొక మంగళవారం అయినా వెళ్తాను. ఉదయం అంతా పూజ అంతా అయిపోయాక ఇంకా కాలు చాలా నొప్పి ఇచ్చేసింది. ఇంకా సరే అనేసి పూజ చేసేసినాను. ఆ రోజు మల్లెపూలు కానీ తెచ్చింటే మల్లెపూలు అన్నీ దేవుళ్ళకు కట్ చేసి కొన్ని కొన్ని మాల కట్టి కొన్ని కొన్ని స్వామికి అందరికీ సమర్పించి అమ్మవారికి మంగళవారం శుక్రవారాల్లో మల్లెపూలు దొరికిన రోజు పెడితే మంచిది కదా. ఇంకా పూజ అంతా అయిపోయినాక వినాయకుడిది శుక్లాంబరధరం అది ఉంటుంది, అది శ్లోకం చదువుకున్నా. సరస్వతిది సరస్వతి నమశుభ్రం అది చదువుకున్నా. మళ్ళీ వచ్చి లక్ష్మీ అష్టకం చదువుకున్నా. ఇంకా గుళ్ళేకి వెళ్ళిన తర్వాత దుర్గా అష్టోత్తరాలు మణిదీప వర్ణం చదువుకొని ఒక అరగంట కూర్చొని సాయంత్రం వెళ్ళినాను. ఐదున్నరకు మా వారు మరీ డ్యూటీకి వెళ్ళేటప్పుడు నన్ను వదిలిపెట్టిపోయినారు. స్వామికి అమ్మవారిని అంతా దర్శనం చేసుకొని అవన్నీ చదువుకొని ఫోన్ మర్చిపోయి వెళ్ళినాను, ఇంట్లోనే పెట్టిపోయినా, అందుకు వీడియో తీయలేదు. ఆ విధంగా చదువుకొని ఇంటికి వచ్చినాను. మరీ వచ్చేసి నైట్కి వచ్చేసి మా వారు రేపు మార్నింగ్ ఊరు వెళ్తానన్నారు. ఊరు వెళ్తానని అంటే ఇంక నేను వచ్చేసి పెరుగన్నం అన్న కుండలో చేసి పెడదాము, బాగా చల్లగా ఉంటుంది తినేసి వెళ్తాడనేసి పెరుగన్నము చేసేది. కానీ ఈ వీడియో వీడియోలో పెడతాను. సద్ది పెరుగన్నము చాలా విటమిన్స్ ఉంటాయి. అది తినడం వల్ల మంచి బ్యాక్టీరియా అనేది ఆ సద్ది అన్నంలో పడుతుంది. మళ్ళీ సద్ది అన్నం అంటే ఈరోజు చేసింది నైట్ కలిపి పెట్టకూడదు, నైట్ వండిన తర్వాతే అది మనకు పెట్టాలా. అది ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలోనే మీకు చూపిస్తాను. అది తినడం వల్ల కానీ మనకు చాలా చల్ల కడుపులో ఉంటుంది. అసలు మనకు కడుపులో ఏమి ఇబ్బంది ఉన్నా కానీ పోతుంది అది తినడం వల్ల. అది ఏ విధంగా మరీ వచ్చేసి అది చూపిస్తాను. మరి మధ్యాహ్నం వచ్చేసేసి అంతా పని అంతా అయిపోయింది. చీరలు రెండు చీరలు ఉంటే అంచులు కుట్టుకున్నామనేసి పైకి వచ్చినాను. బెడ్రూమ్లోనే మిషన్ ఉంటుంది. ఈ విధంగా మిషన్ కుట్టుకుంటా. ఏమన్నా నాకు చినిగిపోయి ఉంటాయి చూడండి, కొన్ని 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 చిని నైటీలు అట్లాంటివన్నీ సంకల్లోనూ అదంతా చినుగుతాయి కదా. ఎప్పుడన్నా బ్లౌజులు లూజ్ అయినా బ్లౌజులు కుట్లు వేసుకుంటాను. మరి పెద్ద పెద్దవంటే ఇంక వాటికి ఇవి కుట్టిన తర్వాత నైట్ ఇంక అన్నీ అయిపోయాక ఇంకా కాళ్ళు నొచ్చినాయి. ఇంకా ఆయిల్ తిక్కినాడు మా వారు, మరీ వచ్చేసి ఇసకేంచి కాపినాడు. ఆ విధంగా ఉంటుంది నేను మిషన్ కుడితే. అందుకొచ్చేసి నేను ఏంటివి కుట్టను, బయటకి ఇస్తాను. వాటికి చిన్న చిన్నవి ఏంటన్నా ఇంకా కుట్లు వేసుకునేటివిను. జాకెట్లు లూజ్ అయినాయి ఈ మధ్య, కొంచెం వెయిట్ లాస్కు అవన్నీ చేస్తాను కదా, కొంచెం వెయిట్ తగ్గింటే అవన్నీ లూజ్ అయింటే అవన్నీ ఒక సైడ్ కుట్టు వేసుకున్నాను. మరి వచ్చేసేసి ఒకటి డ్రెస్సుకు వచ్చేసి ప్యాంట్ వచ్చేసి చాలా పైకి ఉంటే దాన్ని అంతా క్లాత్ ఓప అంతా కుట్లిప్పి దాన్ని క్లాత్ జాయింట్ చేసి అది కానీ ఇప్పుడు మీకు కుట్టి చూపిస్తా అన్నాను చూడండి, అది కానీ కుట్టుకున్నాను. మరి ఒక చీరకు వచ్చేసి అంచులు కుట్టుకున్నాను. ఇంకా కొన్ని చీరలు వచ్చేసి జిగ్జాగ్ ఇస్తాను. ఆ విధంగా నైటీలు కానీ లంగాలు కానీ అవన్నీ కుట్లు నేనే వేసుకుంటాను. ఇప్పుడు ఒక్కొక్కటి కొంచెం కొంచెమైనా ఒక్క లంగా అయినా రెండు రోజులు వేసుకున్నాంలే అనేసి ఆ విధంగా వేసుకుంటాను. ఇంకా మిగతావన్నీ బయటే ఇస్తాను, చిన్న చిన్నవి కుట్టుకుంటాను. కుట్టుకునేకి ఇంకా వాటికి కాళ్ళు నొస్తాయి. అయినా ఇంకా చిన్న చిన్నవి అసలు కుట్టించే వాళ్ళు ఎవ్వరు లేరు. అందుకొచ్చేసి ఒకసారి నా బర్త్డేకి వచ్చి మా వారు గిఫ్ట్ ఇచ్చినారు ఇది మిషను, ఆ విధంగా తెచ్చుకున్నాను. ఈ మిషన్ కథ అయితే ఇది. ఇంకా పని అయిపోయినప్పుడు అట్లా కొంచెం బాగుందనుకో ఇట్లా చిన్న చిన్న పనులు చేసుకుంటా. మరీ చీర కుచ్చులు కానీ కట్టుకుంటాను, చేతులు నొస్తాయి అనేసి చీర కుచ్చులు కానీ కట్టుకోను. ఇంకా అది కుండలో ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ రైస్ వండేసి పెట్టుకున్నాను. రైస్ వండిన తర్వాత కుండ బాగా శుభ్రం చేసి, దీన్ని కుండ అంటారు, ముంత అంటారు. బాగా శుభ్రం చేసేసేసి కుండను ఫస్ట్ అన్నం అంతా బాగా పొడి పొడిలాగా చేసి పెట్టుకున్నాను. అన్నము వండిన తర్వాత చల్లగా కావాలి అన్నము, లేదనుకో నైట్ చేసింటాం చూడండి, ఆ అన్నంతో కానీ పెట్టుకోవచ్చు. మధ్యాహ్నం చేసింది రేపు ఉదయం పది గంటలకు తినేకైతే అది మంచి బ్యాక్టీరియా రాదు. కానీ నైట్ చేసింటాం చూడండి అన్నం, ఆ అన్నంతో చేసుకోవచ్చు. ఈ సద్ది అన్నం అనేది ఎనిమిది గంటల తర్వాత తినాల. కుండలో పెట్టిన తర్వాత అది కడుపులో చల్లగా ఉంటుంది, పేగులో ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కానీ తొలుగుతాయి. ప్రతి మనకుండే ప్రతి ఆరోగ్య సమస్యలకు ఇది పరిష్కారము. చాలా చల్లగా ఉంటుంది. ఈ ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, నైట్ టైం కొంచెం ఓపిక తెచ్చుకొని అన్నం చేసి పెట్టేసి కలిపేసినామనుకో చాలా కడుపులో చల్లగా ఉంటుంది. షుగర్ పేషెంట్లు తినచ్చు. దీంట్లో మంచి బ్యాక్టీరియా అనేది వస్తుంది. అది ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ కుండ తీసుకున్నాను. ఇది ముంత అంటారు మా సైడు, కొన్ని సైడ్లలో కుండ అంటారు, మేమైతే అది ముంత అంటాము. దాంట్లోకి వచ్చేసి అన్నం అంతా వం అప్పుడప్పుడు చేసినాను, బాగా పొడి పొడిలాగా చేసుకున్నాను. నైట్కి వచ్చేసి చపాతీలు చేసినాను. ఇంకా రేపు మార్నింగ్ కోసరానికి ఇది వండినాను. ఇది బుధవారం రోజు మార్నింగ్ కోసరము. రేపు మా వారికి ఎట్లా పెట్టినానో చూపిస్తాలేండి మీకు రేపటి వీడియోలో. ఈ విధంగా అన్నం అంతా కొంచెం చిన్న గ్లాస్ పెట్టినాను. ఇంకా మరీ ఎక్కువైనా నేను కొంచెం తినచ్చు, మధ్యాహ్నం తింటా నేను, మా వారు ఉదయాన్నే టిఫిన్కి తినేస్తారనేసి చేసినాను. పాలు వచ్చేసి బాగా కాంచి చా గోరువెచ్చగా ఉంటాయి చూడండి, అన్నం చల్లగా ఉండాలా, ఆ అన్నంలోకి గోరువెచ్చని పాలు పోసేసేది. మరి పోసిన తర్వాత ఇంకా కొంచెం నీళ్ళు కానీ, మనకు నీళ్ళు ఎన్ని కావాలో అన్ని ఉదయానికి అంతా పీల్చేస్తుంది. పెరుగు కొంచెం పెరుగు చిన్న గరిటె ఉంటుంది చూడు, మనకి చట్నీళ్ళకి చిన్న చిన్న వేపుల్లోకి వేసుకుంటామే, ఆ గరిటె నిండా పెరుగు వేసేసి బాగా కలపల్లా. ఆ విధంగా ఒక్క మన చెయ్యి పెట్టి కలిపితేనే, గరిటె పెట్టి కలపడం వల్ల బాగా రాదు. ఆనియన్స్ వచ్చి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని ఒకటి వేసుకునేది. మరి వచ్చేసి పచ్చిమిర్చి వచ్చేసి రెండు పచ్చిమిర్చిలు దు అట్లా తుంచేసి వేసుకునేది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆరోగ్య ప లాభాలు అయితే దీంట్లో చాలా ఉన్నాయి, ప్రతి ఒక్కదానికి మంచిది. ఈ విధంగా మూసిపెట్టేసేయాల. ఉదయాన్నే మళ్ళీ మీకు చూపిద్దామనేసేసి నేను అప్పుడే చూపిస్తాను. మళ్ళీ ఒక్కొక్కరు రేపు వీడియో చూస్తారు, పాపం అవ్వదు అవ్వకపోవచ్చు, టైం బిజీగా ఉంటారు అంతా అనేసి మీకు చూపిస్తాను. ఆ విధంగా ఎనిమిది గంటల తర్వాత ఆ విధంగా అవుతుంది. అప్పుడు వచ్చేసి రాళ్ళుప్పు, కల్లుప్పు, రాళ్ళుప్పు అంటారే, అది రాళ్ళుప్పు మనకి ఎంత కావాలో అంత వేసుకొని బాగా అంతా పేరింటుంది. దాంట్లోకి నీళ్ళు వేసేసేసి బాగా కలయేసి పెట్టేసేయాలి. ఆ విధంగా చేయి పెట్టే తిప్పడంతోనే అది పెరుగన్నము బాగా అవుతుంది. కుండలో పెరుగన్నము తినండి. ఎక్కడికన్నా బయటికి పోయేటప్పుడు వచ్చేసి నైట్ చేసి పెట్టుకున్నామనుకో మనకు పనిగా చాలా ఈజీగా ఉంటుంది.
ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇగో ఈ విధంగా మీకు చూపిస్తాను చూడండి, ఈ విధంగా అయిపోతుంది. ఇది వచ్చేసి బుధవారం ఉదయానికి మా వారికి పెట్టినాను. అది రేపు వీడియోలో చూపిస్తానని చెప్పినా కదా, చూపిస్తాలేండి. ఇంకా మనము సేల్స్ పెట్టినాం కదా, సేల్స్ వచ్చేసి చేస్తాను. ఇంకా ఈరోజు కానీ ఆర్డర్ ఉంటే చేసినాను. ఉదయాన్నే ఇమ్మన్నారు, బుధవారం ఉదయాన్నే ఇమ్మన్నారు, చేస్తాను. ఇంకో ఈ విధంగా పొల్లు వచ్చేసి ఈ విధంగా తయారైనాయి బుధవారం ఉదయము ఇది. నేను వీడియో కానీ నైట్ చాలా లేట్ అయింటే వీడియో కానీ ఉదయాన్నే వాయిస్ ఇచ్చి పెడతాను. మనం వచ్చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి. మరొకరికి ఎవరికైనా మీకు ఈ విషయ ఏదన్నా ఒకటి నచ్చినా మరొకరికి ఎవరికన్నా షేర్ చేయండి. మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాం.